Hello guys, welcome to Fast Wheels Telugu. Guys, మనం ఈ వీడియోలో టీవీఎస్ ఐక్యూబ్ని and bGauss new model C12i Max ఈ రెండు వెహికల్స్ని కంపేర్ చేయబోతున్నాం. సో గాయ్స్, చాలామంది అనుకోవచ్చు బీగాస్కి టీవీఎస్ ఐక్యూబ్కి కంపారిజన్ ఏంటని. బట్ రేంజ్ చూస్తే మనకు బీగాస్లో C12i మ్యాక్స్లో మనకు 143 కిలోమీటర్స్ రేంజ్ మనకు ఆఫర్ చేస్తున్నారు కంపెనీ వాళ్ళు. అండ్ టీవీఎస్ ఐక్యూబ్లో చూస్తే మనకు 100 కిలోమీటర్స్ రేంజ్ ఉంటుంది. అండ్ రేంజ్ అండ్ ప్రైస్ చూస్తే మనకు బీగాస్ చాలా తక్కువ ప్రైస్ అని చెప్పొచ్చు. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, సో మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బిల్డ్ క్వాలిటీ చూస్తే మనకు టీవీఎస్ ఐక్యూబ్ ప్లస్ అది రెండు బాగానే ఉంటాయి. గాయ్స్, మన టీవీఎస్ ఐక్యూబ్లో ఫ్రంట్ 12 ఇంచెస్ ట్యూబ్లెస్ సైజ్ వస్తాయి, విత్ అలో వీల్స్ ఉంటాయి. మనకు ఫ్రంట్ విత్ డిస్క్ బ్రేక్ ఉంటుంది. అండ్ అందులో మనకు డిస్క్ బ్రేక్ ఉండదు, సేమ్ ఉంటాయి. 12 ఇంచెస్ ట్యూబ్లెస్ సైజ్ ఉంటాయి. సో రెండు సేమ్ ఉంటాయి. కొన్ని ఇన్సిడెంట్ జరిగినాయి, ఎలా అంటే బ్యాటరీ పేలడం కానీ, సో బ్యాటరీ ఎక్కువ హీట్ అయిపోయిందని చెప్పి ఇంతకుముందు చాలా న్యూస్ ఛానల్స్లో మనకు విన్నాము. కాకపోతే ఏమంటే బీగాస్ వాళ్ళు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలంటే మనకు కూలింగ్ సిస్టమ్ ఉంటుంది. గాయ్స్, ఇక్కడ ఫ్రంట్ ఒక కూలింగ్ సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ ఏమంటే దానివల్ల అడ్వాంటేజ్ వచ్చి ఎప్పుడన్నా బ్యాటరీ ఇక్కడ ఓవర్ హీట్ అయినప్పుడు ఆటోమేటిక్గా అది కూల్ అవుతుంది అనమాట. అంటే బ్యాటరీకి ఎలాంటి హీట్ అవ్వకుండా, సో ఆటోమేటిక్గా ఫ్యాన్ ఉండడం వల్ల అంటే బ్యాటరీ ఎక్కువ ఓవర్ హీట్ ఎక్కువ ఉంటుంది. అది ఒక అడ్వాంటేజ్ చెప్పొచ్చు బీగాస్లో. గాయ్స్, మనము బ్యాటరీ కెపాసిటీ చూస్తే మనకు టీవీఎస్లో 3 కిలోవాట్స్ బ్యాటరీ వస్తుంది. 3 కిలోవాట్స్ లిథియం అయన్ బ్యాటరీ ఉంటుంది. అండ్ మనకు C12i మ్యాక్స్లో 3.2 కిలోవాట్స్ బ్యాటరీ ఉంటుంది. మన బ్యాటరీ పైన కూడా ఒక 3 ఇయర్స్ వారంటీ ఉంటుంది. అండ్ ప్లస్ ఏమంటే మనకు అందులో బీగాస్లో మనకు అడ్వాంటేజ్ అంటే చెప్పాలా, సో బ్యాటరీని ఈజీగా మనం 2 ఇయర్స్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అండ్ అరౌండ్ మనకు 5 ఇయర్స్ వారంటీ వస్తుంది బీగాస్లో. మనకు టీవీఎస్లో అయితే మనకు 3 ఇయర్స్ బ్యాటరీ, 3 ఇయర్స్ వారంటీ ఉంటుంది. అండ్ బ్యాటరీ పైన 50 కిలోమీటర్స్ టాప్ స్పీడ్ ఉంటుంది. అండ్ టీవీఎస్ చూస్తే మనకు 75 కిలోమీటర్స్ టాప్ స్పీడ్ ఉంటుంది. అండ్ ఇందాక చెప్పినట్టుగా బిల్డ్ క్వాలిటీ నాకైతే రెండు బాగా నచ్చాయి, అది ప్లస్ ఇది కూడా. అండ్ బ్యాక్ మనకు డ్రమ్ బ్రేక్ వస్తుంది అండ్ బీగాస్లో. అండ్ మనకు టీవీఎస్లో కూడా డ్రమ్ బ్రేక్ వస్తుంది, ప్లస్ 12 ఇంచెస్ ట్యూబ్లెస్ సైజ్ ఉంటాయి. గాయ్స్, మనం బీగాస్లో గూడ్ స్పేస్ చూద్దాం. అండ్ ఓపెన్ చేస్తున్నాను. గాయ్స్, ఇది గూడ్ స్పేస్. మనకు ఈజీగా ఒక చిన్న హెల్మెట్, ఒక బిగ్ హెల్మెట్ అయితే ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. గూడ్ స్పేస్ కూడా 18 లీటర్స్ ఉంటుంది కాబట్టి ఏదైనా యాక్సెసరీస్ ఏదైనా క్యారీ చేసుకోవాలన్నా బ్యాటరీ కూడా రిమూవబుల్ అనమాట. సో మనం ఎక్కడైనా ఏ ఫ్లోర్కైనా కంఫర్టబుల్ ఈజీగా తీసుకెళ్ళచ్చు. అండ్ లైట్ వెయిట్ బ్యాటరీ ఉంటుంది. అండ్ గాయ్స్, మనకు bgauss C12i మ్యాక్స్లో ఇందులో వచ్చే మోటార్ కూడా మనకు IP67 water proof motor ఉంటుంది. అంటే మనం వాటర్లో వెహికల్ తీసుకెళ్ళినా ఏం కాదని కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు.
అండ్ సో మనకు టీవీఎస్ ఐక్యూబ్ కూడా సేమ్ వాటర్ ప్రూఫ్ బ్యాటరీ ఉంటుంది. అది కూడా IP67 water proof battery అనమాట. ఒకరు ఇద్దరు కూర్చోవడానికి చాలా కంఫర్టబుల్ ఉంటుంది వెహికల్. అండ్ ఫ్రంట్ చూసి మనకు ఏదైనా యాక్సెసరీస్ పెట్టుకోవడానికి ఒకటి ఇచ్చారు, ఒక హోల్డర్ లాంటిది. ఒక యాక్సెసరీస్ పెట్టుకోవచ్చు ఇందులో, ఏదైనా వాటర్ బాటిల్స్ కానీ మొబైల్స్ కానీ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒక హుక్ ఇచ్చారు. ప్లస్ గాయస్ ఏమంటే ఇక్కడ మనకు మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు ఇక్కడ. గాయస్ మన టీవీఎస్ ఐక్యూబ్లో గూడ్ స్పేస్ చూద్దాం. గాయస్ ఇది 17 లీటర్స్ గూడ్ స్పేస్ ఉంటుంది. అండ్ అరౌండ్ మనకు చిన్న హెల్మెట్ అయితే ఈజీ క్యారీ చేసుకోవచ్చు. గాయస్ ఇది టీవీఎస్ ఐక్యూబ్లో మనకు ఎల్సిడి స్క్రీన్ ఉంటుంది. అండ్ మనం నావిగేషన్, ఇది బేసిక్ మోడల్ కాబట్టి నావిగేషన్ అవేం చూడలేము, బట్ ఎంత స్పీడ్ మీద వెళ్తున్నాం ఏంటి చూసుకోవచ్చు. గాయస్ మన టీవీఎస్ ఐక్యూబ్ మనకు చూస్తే మనకు కంఫర్ట్ ఎలా ఉందని, సో ఈజీగా ఒకరిద్దరు అయితే ఈజీగా కూర్చోవచ్చు, కంఫర్ట్ అయితే ఉంది. అండ్ బట్ మనం ఎంత స్పీడ్ మీద వెళ్తున్నాం ఏంటి చూసుకోవచ్చు. ఇప్పుడు చూడొచ్చు నాకు ఛార్జింగ్ ఎంత, ఏదో 54% ఛార్జింగ్ ఉంది. అండ్ ఎంత స్పీడ్ మీద డ్రైవ్ చేస్తున్నాం చూసుకోవచ్చు. గాయస్ మన ఫ్రంట్ లుక్ చూస్తే మనకు ఫ్రంట్ విత్ ఎల్ఈడి లైట్ వస్తుంది అండ్ టీవీఎస్ ఐక్యూబ్లో. సో అందులో కూడా మనకు ఎల్ఈడి లైట్ ఉంటుంది. గాయస్ ఈ రెండు వెహికల్స్లో ఏది కొనాలి అంటే, సో నా ఒపీనియన్ చెప్తున్నా, అది తర్వాత మీరు ఏది కొంటారో మీ ఇష్టం. గాయస్ మనం టీవీఎస్ ఐక్యూబ్ చూస్తే మనకు రేంజ్ చూస్తే 100 కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది. టీవీఎస్ ఐక్యూబ్ ప్రైస్ మనకు అరౌండ్ మనకు 1,27,000 ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది. గాయస్ ఎవరికైతే ప్రైస్ ఎక్కువైనా పర్లేదు, రేంజ్ తక్కువైనా పర్లేదు, కొద్దిగా ప్రీమియం వెహికల్ కావాలనుకున్నప్పుడు టీవీఎస్కి వెళ్ళండి. ప్రైస్ తక్కువ కావాలి, రేంజ్ ఎక్కువ కావాలన్నప్పుడు సో bgauss C12i Maxకి వెళ్ళండి. బీగాస్ అనేది ఆర్ఆర్ కేబుల్ వాళ్ళది, అంటే వాళ్ళు మేడ్ ఇన్ ఇండియా వెహికల్ అనమాట మ్యాక్సిమం. సో బ్యాటరీ చూస్తే ఇందాక బ్యాటరీ వచ్చి మనకు IP67 water proof battery. Tesla కార్లో ఏవైతే బ్యాటరీ వాడతారో టెస్లా కార్లో వాడే బ్యాటరీ అనమాట. సో బ్యాటరీ కూడా మంచి క్వాలిటీ బ్యాటరీ ఇచ్చారు. అండ్ ఎవరికైతే తక్కువ ధరలో అరౌండ్ మనకు 1,10,000లో bgauss C12i Max వస్తుంది. ఇందులో రెండిట్లో ఏది కొన్నా వర్తబుల్ వెహికల్ అని చెప్పొచ్చు. సో రెండు వెహికల్స్ the best vehicles అని చెప్పొచ్చు. గాయస్ రెండు వెహికల్కు మనం కంపారిజన్ వీడియో కోసం ఇచ్చారు. అండ్ బీగాస్ వెహికల్ వచ్చి తాడ్బండ్ వాళ్ళు ఇచ్చారు, తాడ్బండ్ టీం వాళ్ళు ఇచ్చారు. And thank you so much for showroom team. And TVS చూస్తే మనకు సుశీల్ మోటార్స్ కూకట్పల్లి వాళ్ళు ఇచ్చారు. Thank you so much for showroom team. ఒకసారి షోరూంలో విజిట్ అవ్వండి అండ్ వెహికల్ టెస్ట్ చేయండి. మీకు ఏదైనా ఏ వెహికల్ నచ్చితే ఆ వెహికల్ మీరు తీసుకోవచ్చు. గాయస్ ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.